ఈరోజు వివరించుకున్నది ఏమనగా సామెతల గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనం కాడి నుంచి 6వ వచనం దాకా వివరించుకుంటున్నాను. ఫస్ట్ నేను వచనం చదువుతున్నాను, అందరూ వినండి. సోమరి ఆశపడును గాని వాని ప్రాణము కేమియు దొరకదు. అంటే సపోజ్ నేనే ఉన్నాను, ఎవరి విషయం మనకు అనవసరం. సపోజ్ నేనే ఉన్నాను, నాకు ఇంగ్లీష్ రాదు, 10th class చదువుతున్నా కానీ నాకు ఇంగ్లీష్ రాదు. నాకు తెలుగు వచ్చని కొంతమంది అన్నారు, పర్లేదు అన్నారు, కానీ నాకు ఇంగ్లీష్ రావాలి. కానీ నేనేమంటున్నాను, తండ్రి నాకు ఇంగ్లీష్ వస్తే చాలు, నువ్వు నేర్పించేస్తావులా అనుకుంటున్నాను నేను. కానీ నేను ముందు నా ప్రయత్నం నేను చేస్తే దేవుడి మీద భారం వేసి నా ప్రయత్నం నేను చేశాను అనుకోండి, అప్పుడు దేవుడు నాకు ఫలపరుస్తాడు. నేను ఏంటంటే దేవుడికి ఏదో నామకారంగా ప్రార్థన చేసి వెళ్ళి అక్కడ కూర్చుని టీవీ చూసేస్తాం, లేదంటే వెళ్ళి బయటికి వెళ్ళి ఆడుకుంటాం ఆ ఆట ఈ ఆట అని మనం ఏమైనా అనుకోండి. ఇప్పుడు దేవుడి మీద భారం వేసానంటే నాకు ఇంగ్లీష్ వస్తుంది. నాకు ఈ వాక్యం చదివాక నాకు అదే అనిపించింది, అందుకే నేను దేవుడి మీద భారం వేసి ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. అందుకే నాకు ఈ వాక్యం చదివాక చాలా జ్ఞానం కలిగింది. మళ్ళీ ఇప్పుడు 5వ వచనం, నీతిమంతుల కల మాటలు అసహ్యము, భక్తిహీనుడు నిందించును అవమానపరచును. అంటే మనం నీతిగా ఉంటున్నాం, కానీ మనం అక్కడికి వెళ్ళి వేరేగా "ఒరే, అలా మాట్లాడదు ఇలా మాట్లాడదు అంటే పోరా నువ్వు ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు, అప్పుడు ఎలా మాట్లాడేవాడివి అని గట్రా మనల్ని హేళన చేస్తారు. ఫస్ట్ అయితే మనం ఫస్ట్ ఎలాగున్నా కానీ మనం ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైనా బాగానే ఉంటారు మనం, కానీ మనకు స్టార్టింగ్ కాదు కావాల్సింది ముగింపు. ముగింపు ఎలాగుండాలి? సొలొమోన్ గారు ఉన్నారు సపోజ్, ఆయన స్టార్టింగ్ చాలా ఘనంగా ఉన్నారు, కానీ ముగింపు ఎలాగున్నారు, లాస్ట్ పడిపోయారు. దావీద్ గారు స్టార్టింగ్ దీనంగా అందరి ముందు ఏళంగా ఉన్నారు, కానీ ముగింపు ఎలా ఉంది, దేవుడికి హృదయానుసారుడిగా ఉన్నారు. మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ఏలం చేస్తున్నారని కాదు, మనది మనకే ఉండదు, కానీ దేవుడు నిరూపిస్తాడు మనది. ఇప్పుడు 6వ వచనం వివరించుకుంటున్నాం. యథార్థవంతునికి నీతియే రక్షణకరము, భక్తిహీనత పాపులను చెరిపివేయును. యథార్థవంతునికి నీతియే రక్షణ అంటే ఒరే ఆ జోలికి వెళ్ళకుండా ఆడు బాగానే ఉంటాడు, ఆడు ఏం తప్పు చేయడు. సపోజ్ ఎవడన్నా నీతో తిరిగి వాడు తప్పు చేసేసి నీ మీద ఎట్టేయడం అనుకో, నీ మీద ఎట్టినా కానీ నమ్మరు ఎవ్వరు, నువ్వు నీతిగా ఉంటావు కాబట్టి. ఒరే ఆడు అలాంటి పనులు ఏం చేయడా అని గట్ట అంటారు. కానీ నువ్వు నీతిగా లేకుండా అలాగే ఉన్నావు అనుకో, ఎవరైనా దెబ్బేత్మ అలాగే ఉన్నావు అనుకో, సపోజ్ నువ్వు చెయ్యకపోతే నీ పక్కన చేస్తే ఒకవేళ చెప్పేయడం అనుకో, నీ పని నువ్వు చేసావని అన్నారు అనుకో, నమ్మేస్తారు, ఒరే అలాంటి బాబు దెబ్బేస్తాడు అలాంటోడే అనుకుంటారు. అందుకే మన నీతే మనకు రక్షణ, మన నీతి మనకు రక్షణ. అదే మనం యథార్థంగా ఉండి ఒకవేళ ఆడు మనం ఏం చెయ్యపోనాడు అన్నాడు అనుకో, ఒరే ఏం చెయ్యడు రా, ఈడు దేవుళ్ళకి వెళ్తాడు, సెలవులో కట్ట ఎక్కడికి వెళ్ళడు, ఇంటికాడ కూర్చుని బైబిల్ కట్ట చదువుకున్నాం అనుకో మనం, సెలవులో కట్ట ఎక్కడికి వెళ్ళకుండా, అప్పుడు మనం ఎలాంటి తప్పు చేయకపోయినా కానీ వేరే వాళ్ళు మన మీద ఎట్టారు అనుకోండి, మన మీద ఎట్టినా కానీ ఎవరు నమ్మరు. అందుకే నేను ఈ వాక్యం తీసుకున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.